హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ఆమనగల్ దగ్గర నర్సరీలో బాగా టమాటా నారు అందుబాటులో ఉంది. ఎవరికైనా రైతులకి కావాలనుకునే వారికి టమాటా నారు, వంకాయ నారు, అదేవిధంగా రకరకాల నారు ఇక్కడ అందుబాటులో ఉంది. ఇక్కడ కమలమ్మ గారు ఉన్నారు, ఈ నర్సరీ యజమాని. ఆమె అడిగి తెలుసుకుందాం. నమస్కారం అంటే ఇది ఏమేమి రకాలు ఉంది మీకు ఇక్కడ నర్సరీ?
మాదా?
ఏమేమి నారు ఉంది?
టమాటా 50 పైసలు.
ఒకటి 50 పైసలా మొలక? ఇంకా?
ఒకటి రూపాయి.
ఇంకోటి అదేం సీడు అది?
55.
55 సీడు. దానికి అంటే క్రాప్ ఎక్కువ ఉంటుందా?
ఎక్కువ ఉంటుంది.
క్రాప్ ఎక్కువ ఉంటుంది, మంచిగా దిగుబడి వస్తుంది. దానికి 50 పైసలు. తర్వాత వంకాయ ఎంత ఉంది?
50 పైసలు.
50 పైసలు వంకాయ. ఒక వంకాయ నార ఎక్కడ ఉంది చూపిస్తారా?
చూపిస్తాం. మిర్చి ఏమో, జాల మిర్చి ఏమో రూపాయిన్నర.
జాల మిర్చి రూపాయిన్నరనా ఒక్క మొలక?
ఒక్క మొలక.
అమ్మ, అంత రేటా?
అంత రేటు మరి.
మళ్ళీ మామూలుది వేరేది సన్నగా?
మేము మామూలు పెట్టుకోము.
మొత్తం జాలనే పెడతారా? ఎక్కడుందో చూపించండి కొంచెం. ఇది మిర్చి లేత నార ఇది.
అది కూడా వంకాయ.
వంకాయనా?
ఇగో మిర్చి.
ఓకే, ఈ మొలక ఇంత హైట్ చేసిస్తారా? ఇప్పుడు ఇది నాటేదేనా ఇంకా పెంచాలా?
నాటేదే ఇది.
నాటేదేనా? ఇంత చిన్నగా ఉంది కదా?
చిన్నగా ఉన్నాయి కానీ అవి ఒక్కసారి వేసిన ఇత్తనము నాటొచ్చు.
నాటొచ్చా? వంకాయ ఎక్కడ ఉంది చూపిస్తారా?
కిందికి ఉంటుంది.
ఈ కవ్వలు రెంట్కి కప్పారు?
కవ్వలు వర్షం రాకుండా.
వర్షం వస్తే మొలకలు ఖరాబ్ అవుతాయనా?
చినుకులు పడవద్దు.
Okay, okay. ఇది చిన్నది టమాటా నారు, మిరప, మిర్చి.
వంకాయ నారు.
ఇది వంకాయ కాకుండా వచ్చి మిర్చి కాదు?
వంకాయ. ఆహా, వంకాయనే.
వంకాయ ఎంత చిన్న ఉంది?
ఇత్తనం మేమే వేస్తాం.
మీరే వేస్తారా? ఇది వర్మీ కాంపోస్ట్. ఈ మొలకలు పెరగడానికి వర్మీ కాంపోస్ట్ చల్లుతున్నారు వీళ్ళు.
వంకాయ.
ఇది వంకాయ నారు. ఎంత అంటే ఇది?
50 పైసలు.
ఒక మొలక 50 పైసలు. ఒక ట్రేలో ఎన్ని మొలకలు ఉంటాయి?
రెండు తక్కువ 100 ఉంటాయి.
ఈ రెండు తక్కువ 100నా ఈ ట్రేలా? ఓకే, 50. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అయితే ఒక మొలక రేట్ వచ్చేసి ఇది 50 పైసలు అంట. వంకాయ నారు మొత్తం 50 పైసలేనా? టమాటా నారే ఒకటి
రూపాయి ఒక 50 పైసలు.
ఒకటి 50 పైసలు, ఒకటి రూపాయి.
మిర్చి మట్టుగా, జాల మిర్చి మట్టుగా రూపాయిన్నర.
జాల మిర్చి రూపాయిన్నర. ఇది మొత్తం ఒక 50 ఎకరాలకు వస్తుందా?
రావచ్చు నాయన, రైతులు గుర్తు, మనం గుర్తులేవు. మన అమ్మటమే.
చాలా ఉంది. వాళ్ళ అంటే నాటుకున్న దాన్ని బట్టి వస్తుంది. వాళ్ళు ఎంత నాటుకుంటే అట్లా వచ్చేస్తుంది.
అంత.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ ఆమనగల్ దగ్గరలోనే ఉంది నర్సరీది. హైదరాబాద్ రోడ్డుకు, హైదరాబాద్ టు కల్వకుర్తి రోడ్డు ఉంది. ఈ నర్సరీలో మీకు రెడీగా ఉంది నారు. కావాలనుకున్న రైతులు వచ్చి మీరు తీసుకోవచ్చు. నర్సరీ సాగు చేసే విధానం ఇది. మొత్తం ఇది వర్షానికి కవర్లు కప్పి పెట్టిర్రు. తోట మొలకలు అనేవి డ్యామేజ్ కాకుండా. Okay friends, bye.